Praise lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట కీర్తన గ్రంథము ఆరో అధ్యాయం ఆరో వచనం. నేను మూలుగుచు అలచి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీళ్లు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకుని పోవుచున్నది అని భక్తుడైన దావీదు తెలియజేయుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీళ్లు విడుచుచు. మరి దేవుని సన్నిధానంలో మనం కన్నీళ్లు విడుచువారుగా ఉండాలి. మనకేదైనా శోధన కలిగినప్పుడు, శ్రమ కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, మరి కష్టం వచ్చినప్పుడు మనము మరి వాళ్ళకు చెప్పుకొని వీళ్ళకు చెప్పుకొని మన కన్నీళ్లను వృధాగా చేస్తామండి. ఆ కన్నీరినే మనము దేవుని సన్నిధిలో దేవుని యొక్క పాదము పట్టుకొని దేవుని సన్నిధానంలో మనం మొర్ర పెట్టినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనము కార్చిన ప్రతి కన్నీటి బొట్టుని ఆయన గుడ్డులో దాచి ఉంచే దేవుడండి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి భక్తుడైన దావీదు సెలవిచ్చిన రీతిగా మరి మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీళ్లు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను అంటున్నాడు. మరి అంటే తన యొక్క వేదన, తన బాధ ఏ విధంగా ఉన్నదంటే, తన యొక్క దుఃఖం ఏ రీతిగా ఉన్నదంటే ఒక పరుపును తేలజేయ రీతిగా అంతగా వేదన పొందుచున్నాడండి. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా అటువంటి కన్నీటి ప్రార్థన మన జీవితంలో ఉండాలి. మరి యిర్మీయా భక్తుడు అంటున్నాడు, మరి యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో మరి ఒకటో వచనంలో అంటాడు, నే మరి నా జనులలో అతులైన వారిని గూర్చి దివారాత్రము కన్నీళ్లు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్నులు కన్నీటి ఊటలుగాను ఉండునుగాక అంటాడండి. మరి ఆ కన్నీరు కార్చే స్త్రీలను పిలువనంపిడి అని రెండో అధ్యాయంలో చెప్తాడండి. మరి ఎందుకు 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 మరి ఆ యొక్క భక్తులు కన్నీరు కార్చవలసిన అవసరం ఏమిటి అంటే, మరి నశించిపోతున్న ఆత్మల కొరకండి, నశించిపోతున్న బిడల కొరకు మరి కన్నీరు కార్చేవారుగా ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మన కన్నీటిని నాట్యముగా మార్చే దేవుడు తండ్రి. ఎప్పుడైతే మనకు కష్టం కలిగినప్పుడు, ఎప్పుడైతే బాధ కలిగినప్పుడు మనం కన్నీరు కారుస్తామో దేవుడు దీవెనకరంగా మారుస్తాడు. అక్కడ అద్భుతం జరిగించు వాడై ఉన్నాడండి. మరి ఎస్తేరు మొర్దెకై మరి తన పని వారితో సహా దేవుని సన్నిధానంలో మొర్రపెట్టినప్పుడు అక్కడ నూట ఇరవై ఐదు సంస్థానములను దేవుడు రక్షించి ఉన్నాడండి. మరి అదే కాకుండా నెహెమ్యా యెరూషలేము గుమ్మలు కూల్చబడి ఉన్నదని మరి దుఃఖముతో ఎంతగానో ఉన్న కన్నీరు కార్చి ఉన్నాడండి. హిజ్కియా తన యొక్క మరణకరమైన రోగము నుండి తప్పించబడుటకు మరి తన ఆయుస్సును పెంచుకోవడం కోసం కన్నీరు కార్చి ఉన్నాడండి. పదిహేను సంవత్సరముల ఆయుస్సు దేవుడు ఇచ్చి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా దేవుని సన్నిధానంలో దుఃఖించువారుగా, అంగలార్చువారుగా, కన్నీరు కార్చేవారుగా మనం ఉండాలి. ఎప్పుడైతే కన్నీరు కార్చేవారుగా ఉంటామో ప్రతిఫలం పొందుకునే వారుగా ఉంటాము. మన కన్నీటిని, ప్రతి కన్నీటి చుక్క కూడా ఆయన తన గుడ్డలో దాచి ఉంచిన దేవుడు అండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాన నీతో నాతో మనందరితో దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే, మన కన్నీటి బొట్టును వృధా చేసుకోకుండా దేవుని పాదములు పట్టుకొని ప్రార్థించినట్లయితే, కన్నీళ్లు విడిచినట్లయితే మనము ఏమి జయించాలనుకుంటున్నామో అన్నిట్లో విజయాన్ని పొందుకునే వారిగా ఉంటాం. ఇట్టి వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. కునకడు నిద్రపోడు నా దేవుడెన్నడు, కంటికి రెప్పవలే నన్ను కాచి కాపాడెను. కునకడు నిద్రపోడు నా దేవుడెన్నడు, కంటికి రెప్పవలే నన్ను కాచి కాపాడెను. నా మంచి కాపరి నా యేసయ్యా, నీవే నా ఊపిరి నా మెస్సయ్యా. నా మంచి కాపరి నా యేసయ్యా, నీవే నా ఊపిరి నా మెస్సయ్యా. కరువైనా కరు చీకటైనా నన్ను బరిగిచ్చెనులే, కరుణించి తన కృప చూపి నన్ను రక్షించెనులే. కరువైనా కరు చీకటైనా నన్ను రక్షించెనులే, కరుణించి తన కృప చూపి నన్ను ప్రేమించెనులే. కునకడు నిద్రపోడు నా దేవుడెన్నడు, కంటికి రెప్పవలే నన్ను కాచి కాపాడెను. కునకడు నిద్రపోడు నా దేవుడెన్నడు, కంటికి రెప్పవలే నన్ను కాచి కాపాడెను. నా మంచి కాపరి నా యేసయ్యా, నీవే నా ఊపిరి నా మెస్సయ్యా. నా మంచి కాపరి నా యేసయ్యా, నీవే నా ఊపిరి నా మెస్సయ్య. కరువైన కరు చీకటైనా నన్ను రక్షించెనులే. కరుణించి తన కృప చూపి నన్ను ప్రేమించెనులే. కరువైన కరు చీకటైనా నన్ను రక్షించెనులే. కరుణించి తన కృప చూపి నన్ను ప్రేమించెనులే. దేవుని స్తోత్రం. హల్లెలూయా.